ఇంకో టైం అయిపోద్ది. మంచి మసాలాగా కంట్రవర్సీలు గట్టిగా
చేరేసుకుంది. ఈ ప్రాసెస్
చూసి బ్రహ్మాజీ నీ సెల్ల.
త్వరగా వెళ్ళిపోవాలి.
దగ్గర తోకతిప్ప గ్రామానికి చెందినటువంటి వీర్రాజు అనే వ్యక్తి 3 సంవత్సరాల కిందట మస్కట్ దేశానికి పోయి నిన్న రెండో తారీఖు 2/4/24 తారీఖు నాడు ఇండియాకు వచ్చి మన భీమవరంలో అంబేద్కర్ సెంటర్ దగ్గర దాదాపు రాత్రి 11 గంటల సమయంలో బస్సు దిగి ఆటోలో వెళ్తుండగా ఇద్దరు వ్యక్తులు, ఆటో డ్రైవర్ ప్లస్ ఇంకో అతను పిలుచుకొని తోకతిప్ప పోవాలని చెప్పేసి అటు పిలుచుకొని పోకుండా అటు ఊరి బయట గ్రామానికి పిలుచుకొని పోయి అతన్ని కొట్టి అతని దగ్గర ఉన్నటువంటి డబ్బులు, ఆ మస్కట్ దేశ యొక్క currency plus passport, watches, liquor bottles, perfume, chocolates and bag అన్నీ లాక్కొని వెళ్ళిపోయారు. సో దాని మీద మనం కేసు నమోదు చేసి దర్యాప్తులో భాగంగా మన వన్ టౌన్ సిఐ గారు ప్లస్ వెంకటేశ్వర గారు మరియు వాళ్ళ సిబ్బంది ఇద్దరు వ్యక్తుల్ని సురేంద్ర అండ్ జయరాజు వాళ్ళని అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి వస్తువులను రికవర్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆటో డ్రైవర్లకు తెలియజేయడంగా, ఎక్కడి నుంచి కొత్త వాళ్ళు వస్తారు, వాళ్ళ సొంత వాహనాలు లేని వాళ్ళు నమ్మి మన వాహనంలో ఎక్కినప్పుడు వాళ్ళని వాళ్ళ గమ్యస్థానం తీసుకుని పోకుండా ఇటు ఊరి బయట తీసుకుని పోయి వాళ్ళని కొట్టి బెదిరించి వాళ్ళ వస్తువులు లాక్కున్నప్పుడు అది చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి అటువంటి చర్యలు చేసే వాళ్ళు కఠిన చర్య తీసుకుంటాం. ఇవాళ అనవసరంగా వీళ్ళు జైలు రాబరీ కేసులో జైలుకి వెళ్ళిపోయారు. కాబట్టి అట్లా పరిస్థితి లేకుండా ఉండాలి. ఎవరైనా ఒకరు తప్పు ఉంటే మాకు పోలీసు వాళ్ళకు ముందుగా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని కూడా కోరుతున్నాం. కాబట్టి ప్రజలు కూడా ఆటో ఎక్కినప్పుడు ఆటో నంబర్ను సేవ్ చేసుకొని ఒక మీకు తెలిసిన వాళ్ళకి ఒక మెసేజ్ సో అండ్ సో ఆటోలో వస్తున్నామని ఒక ఇస్తే ఆ నంబర్ నోటెడ్ మనకు కూడా ఈజీ ఉంటుంది. ప్లస్ డ్రైవర్ ఎదురు తెలిసినప్పుడే ఆటో నంబర్ నేను పంపిస్తున్నాను, ఈ ఆటోలో వస్తున్నాను, ఫోన్లో ఒకరు మాట్లాడుతుంటే వాళ్ళకి ఇట్లాంటి సంఘటనలు మనం అవాయిడ్ చేయొచ్చు. లేకపోతే కొంతమంది తాగి ఉన్న మత్తులో కూడా నేరాలు చేసే అవకాశం కాబట్టి అలర్ట్గా ఉండాలి ప్రజలు కోరుతున్నాం. Thank you.